Hi hello welcome to Jyothi Live Channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆలు chikkudukaya fry ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ ఆలు చిక్కుడుకాయలు తీసుకున్నా. ఇవి నేనైతే షాప్లోని కొనుక్కరాలేదు, కూరగాయల మార్కెట్లో కొనుక్కురాలేదు. మాకు పక్కన ఓనర్ ఉన్నారు మా ఇంటి కింద, వాళ్ళు తోటలో పండాయంట మనకి చిక్కుడుకాయ. ఒక హాఫ్ కిలో మనకి ఇచ్చారు. వీటిని ఫ్రై చేసి మనకు రసంలోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. ఈరోజు ఈ యొక్క చిక్కుడుకాయని మనం ఎలా ఫ్రై చేయాలనేది వీడియోలో చూద్దాం. ఇక చిక్కుడుకాయ నార లేకుండా ఇలా నార వస్తే ఖచ్చితంగా నార తీసుకుందాం మనము. నార లేని అయితే మామూలుగా తీసేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం ఏం నార లేకుండా శుభ్రంగా వీటిని ఈ సైజులో మనము ముక్కలు చేసుకుందాం. ఈ యొక్క చిక్కుడుకాయలు మొత్తం కూడా ఇలాగనే తీసేసుకుందాం. ఇలా మొత్తం నారు మొత్తం తీసుకొని శుభ్రంగా ఈ సైజు ముక్కలుగా నేను తీసుకున్నా. ఇందులో ఈ యొక్క గిన్నెలో వాటర్ తీసుకున్నా. ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకునేసి స్టవ్ మీద పెట్టేసుకుని ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము 5 నిమిషాల దాకా. ఇది మూత తీయకుండా ఇలాగనే ఉంచుకుందాం. మూత తీసుకుందాం. ఇప్పటికి మనకి 50% మనకి ఉడికిపోయింది. మెత్తగా ఉడికినా కూడా మనకు ఫ్రై అయ్యేటప్పుడు చాలా మెత్తగా అయిపోతుంది. చాలు. స్టవ్ ఆన్ చేసుకునేసి జల్లు గిన్నె వేసేసుకుందాం. వాటర్ అంతా పోయిన దాకా జల్లు చేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను. ఈ బాండ్లు కూడా వేడైపోయింది. ఇందులో ఒక్క గరిటె ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఆయిల్ ఉంచుకుందాం. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నా. ఈ పోపు గింజలు కూడా చిట్టపట్టలు ఆడేటప్పుడు మనము ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇందులో వెన్నుమిర్చి వేసుకుందాం. ఒక 4 ఎండుమిర్చి తీసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము వెన్నుమిర్చి వేసుకున్నాం కదా, ఇందులో ఉల్లిగడ్డలు 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు 2 తీసుకున్నా, పొడవు పొడవు కట్ చేసుకున్నా, కరివేపాకు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకున్నా. ఇది మనకి మంచిగా కలర్ వచ్చిందాక మనం దీన్ని ఫ్రై చేసుకున్నాం. ఇలాగనే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నా. మనకి ఈ సాల్ట్ వేసుకున్నట్లయితే మనకి జల్దీ కూడా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చిందాక మనకి ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసేసుకున్నాం. మనకి ఎండుమిర్చి ఉంది, కారం దంచుకొని, ఎల్లిగడ్డ వేసుకొని, అవన్నీ కారం దంచుకొని ఇందులో కలుపుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. కానీ కూరలో కారం కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక 5 నిమిషాల దాకా మనం ఇది ఇలా ఫ్రై చేసుకుందాం. ఎల్లిగడ్డలు ఒక 4 పాయలు తీసుకున్నా, అది మెత్తగా నలగొట్టుకొని కచ్చా పచ్చగా నలగొట్టుకొని ఇది కలిపేసుకున్నాం. ఇవి ఒక ఎల్లిగడ్డ వేసుకున్న ఒక 2-3 నిమిషాల దాకా మనము సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నాం. ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుంటున్నా. మనము ఉప్పు అయితే సాల్ట్ కొంచెం సరిపోలేదు. ఇందులో ఒక స్పూన్ నిండా కారం తీసుకున్నా. ఇది మొత్తం కలుపుకోవాలి. పసుపు అయితే వేసుకోవద్దు, నేను ఎక్కడైతే పసుపు వేయలేదు. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ సిమ్లో చేసుకుందాం. రెడీ అయిపోయింది మనకి ఫ్రై, చాలా బాగా వచ్చింది. ఎక్కడ కూడా మెత్తగా అవ్వకుండా చాలా బాగా వచ్చేసింది ఫ్రై. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి అలుచిక్కుడుకాయ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. ఇలాగనే మీరు ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.